ఇక చాలా దినాల సంది కవితకు ఒక పంచాయతీ ముంగటేసుకున్నది. ఆ పంచాయతీ ఏమంటారా, గదే అసెంబ్లీలా పూలే విగ్రహం పెట్టాలని. ఇక మరి అక్కకు వేరే పంచాయతీ లేదా అంటే ఇక చాలా పంచాయతీలు ఉన్నాయి, కానీ ఇక మొత్తం మీద పూలే విగ్రహం పెట్టాలని చెప్పి రోజు ఒక మీటింగ్ పెడతా ఉన్నది. ఇక మరి ఎట్లున్నది ఏం సంగతో ఒకసారి చూద్దాం పని ముచ్చట.
అసెంబ్లీలో పూలే విగ్రహం పెట్టాలని వాళ్ళు నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
ఏ విషయం మీదనైతే మీరు మాట్లాడుతూ ఉన్నారో ఆ విషయంలో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేసింది అని ఒక్కసారి వెనక్కి చూసుకున్న తర్వాత మాట్లాడితే బాగుంటుంది.
నేను 10 ఏళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మా ప్రభుత్వాన్ని ఎప్పుడు నేను అడగలేదు కాబట్టి వాళ్ళు పెట్టలేదు.
సార్ నేను కేసీఆర్ కూతుర్ని కవితను మాట్లాడుతున్నా అన్న. అంటే రాంగ్ నెంబర్కి చేసినావమ్మా అన్నాను.
వచ్చేటోళ్ళు వచ్చి రానోళ్ళు రాలేదు. ఇక దాన్ని ఆయన వక్రీకరించుకొని అక్కడ రాజకీయ వేదిక మీద సీఎం గారి దగ్గర మార్కులు కొట్టేస్తామని మాట్లాడితే అది నా తప్పు కాదు కదా బ్రదర్.
గత కొన్ని దినాల సంధి కవితక్కది ఒకటే ఒక నినాదములో, గదే అసెంబ్లీలా పూలే విగ్రహం పెడతారా పెట్టరా. ఇదే ముచ్చట మీద ప్రెస్ మీట్లు పెడుతుంది, రౌండ్ టేబుల్ సమావేశాలు పెడుతుంది, వివిధ నాయకుల సంఘాల మద్దతు తీసుకుంటున్నది. మొత్తం మీద పూలే విగ్రహం పెట్టిన దాకా మేము వెనక పోయేదే లేదు, ఎప్పుడు పెడతారో చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తున్నది.
మిమ్మల్ని సూటిగా ఒక ప్రశ్న అడుగుతా ఉన్నాం. ఎస్, అసెంబ్లీలో పూలే విగ్రహం పెట్టాలని వాళ్ళు నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
100కు 100% ఏప్రిల్ 11 పూలే జయంతి నాడు అసెంబ్లీ ఆవరణల పూలే విగ్రహం పెట్టాల్సిందే అని చెప్పి గీ తీర్ల డిమాండ్ చేస్తున్నది.
ఈ హక్కుల కోసం మనం ఎట్లయితే తెలంగాణ ఉద్యమంలో ఒక బతుకమ్మను నెత్తినెత్తుకొని జై తెలంగాణ అని అన్నమో, ఇవాళ అసెంబ్లీ ఆవరణలో బాబా జ్యోతిబా పూలే విగ్రహం ఉండాలనేటటువంటి డిమాండ్ను కూడా బీసీల హక్కుల సాధన కోసమే తీసుకొచ్చినామని మీ అందరికీ కూడా నేను వినమ్రంగా తెలియజేస్తూ, ఈ రౌండ్ టేబుల్ ద్వారా ప్రధానంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి ఏప్రిల్ 11వ తారీఖు నాడు జ్యోతిబా పూలే జన్మదినం ఉన్నది, జయంతి ఉన్నది. ఆ రోజు లోపల ఒక సానుకూల ప్రకటన తీసుకోవాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఇన్నరు గదుల్లో ఇదే ముచ్చట మీద చాలా మంది ప్రజానాయకులకు ఫోన్లు కొట్టిందంట. అదే విధంగా కంచె ఐలయ్య సార్ గుట్ట ఫోన్ చేస్తే కంచె ఐలయ్య సార్ గీ తీర్ల సమాధానం ఇచ్చిండంట.
23వ తారీఖు నాడు ఈ ఫ్యాక్ట్ మీకు చెప్పాలి. సడన్గా నాకు ఒక ఫోన్ వచ్చింది. నేను నార్మల్గా తెలియని ఫోన్ ఎత్తాను. నేను కవితను మాట్లాడుతున్నా అన్నది. మీ ఎవరు ఈ కవిత, ఏ కవిత అన్నాను నేను. సార్ నేను కేసీఆర్ కూతుర్ని కవితను మాట్లాడుతున్నా అన్నా. అంటే రాంగ్ నెంబర్కి చేసినావమ్మా అన్నాను. అంటే లేదు సార్, నేను మహాత్మా పూలే విగ్రహం అసెంబ్లీలో పెట్టడానికి స్పీకర్కి అప్లికేషన్ ఇచ్చిన 26వ తారీఖు నాడు మీటింగ్ పెడుతున్నాం, మీరు అక్కడికి రావాలి అన్నది.
ఇన్నరు గదుల్లో కంచె ఐలయ్య సారు ఖతర్నాక్ సమాధానం ఇచ్చిండు మేడంకు.
అంటే అమ్మా మహాత్మా పూలే నాకు చాలా దగ్గరవాడు, కానీ నువ్వు మాత్రం కాదు కదా అన్ననే.
అంటే 10 ఏళ్ళు ప్రభుత్వంలో ఉండి మహాత్మా పూలే విగ్రహం అసెంబ్లీలో పెట్టలేదు. ఇక్కడ ప్రజాభవన్కి మహాత్మా పూలే పేరు రాగానే రేపో ఎల్లుండో అసెంబ్లీలో వస్తుందని ఇప్పుడే ఒక ఉద్యమం మొదలుపెట్టింది. అంటే కంచాయిలయ్య మెదడికే గాలమయ్యారని వాళ్ళ కుటుంబం ఆలోచిస్తున్నదంటే ప్రభుత్వం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి, అందరికీ గాలం వేసే బాపత. మీ ఎమ్మెల్యేలకు ఎవరికేస్తుందో తెలియదు.
ఇదే ముచ్చట మీద ఒక రిపోర్టర్ అన్న అడిగిండు, మీరు కంచె ఐలయ్య సార్కు ఫోన్ చేసిర్రా లేదా, కంచె ఐలయ్య సార్ అట్లా అంటున్నాడంటే ఓ గీ తీర్ల సమాధానం ఇచ్చింది కవితక్క.
ఇక ఇట్లా 40-50 మంది ఇప్పుడు ఎట్లుందో రూమ్ అట్లనే ఉండే, అందరి ముంగటనే స్పీకర్ ఫోన్లో మాట్లాడిన అందరితో నేను. సార్ మీరు మాట్లాడండి, ఎందుకు మాట్లాడ, భయం ఏమి, మంచిగా మాట్లాడినా చెప్తా, అందరిని ఇన్వైట్ చేస్తాం కదా.
16 మంది ప్రొఫెసర్లు, 16 మంది ప్రొఫెసర్ అని పిలుస్తారు.
ఎంతమందిని? 16 మంది ప్రొఫెసర్లని ఫోన్ చేసి ఇన్వైట్ చేసినాం. అందరినీ మర్యాదపూర్వకంగా ఇన్వైట్ చేసినాం. అందులో మమ్మల్ని క్రిటిసైజ్ చేసిన వాళ్ళని కూడా ఇన్వైట్ చేసినాం. వచ్చేటోళ్ళు వచ్చి రానోళ్ళు రాలేదు. ఇక దాన్ని ఆయన వక్రీకరించుకొని అక్కడ రాజకీయ వేదిక మీద సీఎం గారి దగ్గర మార్కులు కొట్టేస్తామని మాట్లాడితే అది నా తప్పు కాదు కదా బ్రదర్. మనం పిలిచేటోళ్ళని అందరినైతే పిలిచినాం మర్యాదపూర్వకంగా.
ఇందరు గదుల్లో కవితక్క అయితే అసెంబ్లీలో పూలే విగ్రహం పెట్టాలని చెప్పి బాగానే కష్టపడుతున్నది. కాకపోతే కాంగ్రెస్ నాయకులు ఏం ప్రశ్నిస్తున్నారంటే, 10 ఏళ్ళు మీరే అధికారంలో ఉన్నారు, అప్పుడేమో అడగకపోతే ఇప్పుడేమో బాగా అడుగుతున్నావు అని చెప్పి కాంగ్రెస్ నాయకులు అయితే మస్తు గరం అయ్యిర్రుల్లో.
టీఆర్ఎస్ పార్టీ నాయకురాలైనటువంటి కవిత ఈరోజు మరి దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ప్రశ్నించే హక్కు మీకు లేదు అని చెప్పి ఈ సందర్భంగా మరి ఆమెని హెచ్చరిస్తా ఉన్నాను. ఇక ముందైనా కూడా కవిత గారికి ఒకటే చెప్తా ఉన్నాను, అమ్మ మీరు ప్రెస్ మీట్ పెట్టే ముందు, ఏదైనా మాట్లాడే ముందు గత 9.5 సంవత్సరాల మీ పరిపాలన ఒకసారి తిరిగి చూసుకోండి. ఏ విషయం మీదనైతే మీరు మాట్లాడుతూ ఉన్నారో ఆ విషయంలో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేసింది అని ఒక్కసారి వెనక్కి చూసుకున్న తర్వాత మాట్లాడితే బాగుంటుంది.
ఇదే ముచ్చట మీద కవితక్క ఏం సమాధానం ఇచ్చిందంటే, మేము అధికారంలో ఉన్నప్పుడు అడగలేదు, ఇప్పుడు అడుగుతున్నా, పూలే విగ్రహం పెడతారా పెట్టరా ఏం సంగతి అని చెప్పి ఓ గీ తీర్ల డిమాండ్ చేసింది.
నేను 10 ఏళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మా ప్రభుత్వాన్ని ఎప్పుడు నేను అడగలేదు కాబట్టి వాళ్ళు పెట్టలేదు. ఇవాళ నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, సుత్తి లేకుండా సూటిగా ఒకటే జవాబు చెప్పండి, పూలే విగ్రహం అసెంబ్లీలో పెడతారా పెట్టారా? Simple as that.
Inner గదుల్లో కవితక్క మాటలు, కవితక్క చేస్తున్నటువంటి పోరాటం కరెక్టే, కానీ కవితక్క పోరాటం చేసుడే తప్పు అని చెప్పి చాలా మంది చాలా రకాలుగా అనుకుంటున్నారు. చూడాలి మరి రాష్ట్ర ప్రభుత్వం స్పందించి పూలే విగ్రహం పెడుతుందో పెట్టదో.